హలో అండి, ఈరోజు మన ఛానల్లో కొత్తగా టమోటా పచ్చడి చూపిస్తున్నానండి. టమోటా ముక్కల పచ్చడి, అప్పటికప్పుడు చేసుకునే టమోటా ముక్కల పచ్చడి అండి. ఇది ఇన్స్టెంట్గా ఒక నెల రోజుల వరకు నిల్వ ఉండే విధంగా చేసుకోవచ్చండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ముక్కలు ఉప్పులో ఊరబెట్ట అవసరం లేదు, ఎండలో ఎండబెట్టే పని లేకుండా, మిక్సీ పట్టే పని కూడా లేకుండా టమోటా ముక్కల పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. ఆల్మోస్ట్ ఇది చాలామంది చేసుకోరు, చాలామందికి తెలియదు కూడా. డిఫరెంట్ స్టైల్లో చూపిస్తాను. చాలా బాగుంటుందండి పచ్చడి. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ టమోటాలు అలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా ఇలా కొంచెం హీట్ చేసుకోండి. హీట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో 10 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. టమోటా ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఇలా ఆయిల్లో వేసేసుకొని బాగా ఈ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు అలా కలుపుకుంటూ ఒక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ మొత్తం ఇలా పైకి వస్తుంది. ముక్కలు చూసారా, బాగా ఉడికిపోయినాయి అన్నమాట. ఆయిల్లో బాగా ఉడికిపోయినాయి ముక్కలు. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ అలా వదిలేసి ఇందాక మనం ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకొని అందులోకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు వేసుకొని ఒక ముద్దలాగా మసాలా ముద్ద రెడీ చేసుకోండి. మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి ముక్కలు బాగా కుక్ అయిపోయి కనిపిస్తాయండి. ఇప్పుడు ఇందులోకి మనం 3 టేబుల్ స్పూన్లు చింతపండు యాడ్ చేశానండి నేను. ఇవి ఇక్కడ హాఫ్ కేజీ పక్కా కొలతలతో చెప్తున్నాను, హాఫ్ కేజీ అండి. మీ పులుపుని బట్టి కావాలనుకుంటే ఈ టమోటాలు కొంచెం పుల్లగానే ఉన్నాయని నేను పులుపు తక్కువే తీసుకున్నాను, 3 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. కావాలంటే మీరు ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు ఉప్పు యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నానండి, మీరు కూడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. మా కారం బాగా ఘాటుందండి, గుంటూరు మిర్చి మంచి స్పైసీ మిర్చి కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్ల వరకే కారం తీసుకున్నాను. మీరు కావాలంటే మీ స్పైసీకి తగ్గట్టు ఇంకో టేబుల్ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు స్పైసీ ఎంత తింటారో మీకు తెలుసు కదా, దాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు నాకు సరిపోతుంది. ఇవి బాగా ఘాటైన మిర్చి కాబట్టి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. కారం, చింతపండు, ఉప్పు మొత్తం కలిపేసి పెట్టుకున్నాం కదా మనం. ఇప్పుడు ఇందులోకి మనం పోపు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం ఇట్లానే ఉంచేసి పోపులోకి ఆయిల్ తీసుకున్నానండి నేను. కనీసం ఒక 6-7 టేబుల్స్ ఆయిల్ అయినా పడుతుంది. మసాలా ముద్ద ఇందాక మనం చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఈ మసాలా ముద్ద కూడా వేసేసుకొని ఇప్పుడు పోపుకి ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు ఇవేనండి. దీనికి పోపు మంచిగా పోపు కూడా బాగా వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి నేను. కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. కరివేపాకు పచ్చట్లో వేసుకొని దాని మీద ఈ పోపు వేసేసుకున్నా సరిపోతుందండి, లేదంటే ఈ పోపులోనే వేసుకోవచ్చు. ఈ మసాలా ముద్ద ఇప్పుడు నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను చూడండి. కరివేపాకు కూడా అలా వేసుకొని ఈ మసాలా మొత్తం ఈ పోపు మొత్తం దీంట్లో వేసేసుకుని మసాలా ఈ పోపు బాగా కలిసే విధంగా పచ్చడికి కలిపేసుకోవటమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం ఈ పోపులో కలిసే విధంగా ఇలా కలిపేసుకొని వేరే ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండి టమోటా ముక్కల పచ్చడి. అసలు మిక్సీ పట్టే పని లేకుండా మిక్సీ వేసినట్టే ఉందండి చూడండి. ముక్కలు కూడా అంత మంచిగా కుక్ అయిపోయినాయి అన్నమాట. మనం తింటుంటే అక్కడక్కడ ముక్కలు తగులుతూ నోటికి పంటి కింద అలా పడుతుంటే ఎంత బాగుంటుందో. రైస్లోకైనా చపాతీలోకైనా, చపాతీకి బాగుంటుంది, దోశలో బాగుంటుంది, ఇడ్లీలోకి, పెసరట్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. దిబ్బ రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుంది. రైస్లోకి, వేడి వేడి రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవటమేనండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నెల రోజులు ఉంటుంది, బయట పెట్టుకున్నా కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే ఈ టమోటా ముక్కల పచ్చడి రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయాల్సిన రెసిపీనే అండి ఇది, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నెక్స్ట్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ పచ్చడి సింపుల్గా అయిపోయే పచ్చడి అండి ఇది. మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఎప్పుడు ఇలానే సింపుల్గా చేయాలని కూడా అనిపిస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching అండి.